వీడియో ఏంటంటే ఒక మంచి అడవిలా ఆ, పోయి కుకింగ్ చేసి, అంటే మన ఆల్మోస్ట్ కేరళ వీడియో చూస్తారా, సో అట్లాంటి ట్రై చేద్దాం అనుకుంటారు. సో గైస్ వీళ్ళందరూ అంటే వాళ్ళ ఒక్కొక్కళ్ళది ఎట్లాంటి రూపులు రూపాలు ఉన్నాయో వీళ్ళందరూ చూపియాలా. సో బ్యాక్ కెమెరా పెడుతున్నా. సో గైస్ చూద్దాం.
పచ్చిమిర్చి,
చికెన్, మసాలా, నరపాకం,
నరపాకం, కర్ర కడాయి.
అఫ్రోజ్, ఏ అనిల్, రెండు నిమిషాలు గంట సేపు వండితే మీరు రెండు నిమిషాలలో కాల్ చేసేసిరన్నా.
మొత్తం మొత్తం అన్ని కోళ్ళనే.
అయ్యా సూపర్గా ఉంది, కోడి బాగానే ఉంది, వంట కూడా బాగానే ఉంది.
బాబాయ్ తినిపిస్తుంది చూడన్న.
చెప్పానా టెన్ అవుట్ ఆఫ్ టెన్.
బాగుందా టేస్ట్? బాగుందా? బాగుందా? స్పైసీ జబర్దస్త్.
అన్న ఇందులో ఏం లేవన్నా, ముక్కలన్నా ఒక్కడు కూడా లేదన్నా.
టమాటాను కూడా ఇష్టపెట్టబుద్ధి అవుతలేదు.
బాయ్స్ ఈ పేరు వినగానే మనందరికీ ఒక నవ్వుల లోకం గుర్తుకొస్తుంది. ఆకతాయి పనులు, చిలిపి జోకులు, ఎప్పుడు నవ్వుతూ ఉండే వీరి ముఖాలు మనల్ని ఎంతగానో అలరిస్తాయి. అలాంటి పరేషన్ బాయ్స్ టీం అంతా శ్రీశైలంలో ఉన్న కేపీ అన్నను కలవడానికి వెళ్లారు. అప్పటికే కేపీ అన్న వారి కోసం ఎదురు చూశారు. అందరూ కలుసుకున్నాక కేపీ అన్న వారిని ఒక నది ఒడ్డున ఉన్న అందమైన ప్రదేశానికి తీసుకెళ్లాడు. ఆ లొకేషన్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే అది వారికి తెలియని ఒక మంచి ప్రదేశం. ఆ ప్రశాంతమైన వాతావరణంలో కేపీ అన్న గారు వారికి మాంసంతో ఒక రుచికరమైన వంటకం వండి పెట్టాడు. ఆ వంటకం కేపీ అన్న స్పెషాలిటీ అని చెప్పాలి. వంట చేస్తుండగా ఇమ్రాన్ అన్న గారు మరియు టీం సభ్యులంతా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇదంతా కేపీ అన్న కూడా నవ్వుతూ వారి కబుర్లను వింటూ వారికి వంట చేసి పెట్టాడు. ఆ వంట రుచి చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా ఇమ్రాన్ అన్న ఆ వంటకం రుచికి ఫిదా అయిపోయాడు. అన్న నువ్వు అద్భుతంగా వంట చేస్తావని నాకు తెలుసు, అయినా ఈ రోజు మాత్రం ఆశ్చర్యపోయాను అని కేపీ అన్నను పొగడ్తలతో ముంచెత్తాడు. ఈ సందర్భంగా ఇమ్రాన్ అన్న ఒక పాత విషయాన్ని కూడా గుర్తు చేశాడు. మా ఇద్దరి స్నేహం మొదలైంది కూడా ఒక వంటకం వల్లే. ఆ వంటకమే మా ఇద్దరి బంధాన్ని ఇంకా బలపరిచింది అని గుర్తు చేసుకున్నాడు. అలా కేపీ అన్న వండిన రుచికరమైన వంట తిని అందరూ కడుపు నిండా భోజనం చేశారు. ఆ రోజు మొత్తం నవ్వులతో, సరదా కబుర్లతో, చిలిపి జోకులతో చాలా సంతోషంగా గడిపారు. బాయ్స్ ఈ పేరు వినగానే మనందరికీ ఒక నవ్వుల లోకం గుర్తుకొస్తుంది. ఆకతాయి పనులు, చిలిపి జోకులు, ఎప్పుడు నవ్వుతూ ఉండే వీరి ముఖాలు మనల్ని ఎంతగానో అలరిస్తాయి. అలాంటి పరేషన్ బాయ్స్ టీం అంతా శ్రీశైలంలో ఉన్న కేపీ అన్నను కలవడానికి వెళ్లారు. అప్పటికే కేపీ అన్న వారి కోసం ఎదురు చూశాడు. అందరూ కలుసుకున్నాక కేపీ అన్న వారిని ఒక నది ఒడ్డున ఉన్న అందమైన ప్రదేశానికి తీసుకెళ్లాడు. ఆ లొకేషన్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అది వారికి తెలియని ఒక మంచి ప్రదేశం. ఆ ప్రశాంతమైన వాతావరణంలో కేపీ అన్న గారు వారికి మాంసంతో ఒక రుచికరమైన వంటకం వండి పెట్టాడు. ఆ వంటకం కేపీ అన్న స్పెషాలిటీ అని చెప్పాలి. వంట చేస్తుండగా ఇమ్రాన్ అన్న గారు మరియు టీం సభ్యులంతా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇదంతా కేపీ అన్న కూడా నవ్వుతూ వారి కబుర్లను వింటూ వారికి వంట చేసి పెట్టాడు. ఆ వంట రుచి చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా ఇమ్రాన్ అన్న ఆ వంటకం రుచికి ఫిదా అయిపోయాడు. అన్న, నువ్వు అద్భుతంగా వంట చేస్తావని నాకు తెలుసు, అయినా ఈ రోజు మాత్రం ఆశ్చర్యపోయాను అని కేపీ అన్నను పొగడ్తలతో ముంచెత్తాడు. ఈ సందర్భంగా ఇమ్రాన్ అన్న ఒక పాత విషయాన్ని కూడా గుర్తు చేశాడు. మా ఇద్దరి స్నేహం మొదలైంది కూడా ఒక వంటకం వల్లే. ఆ వంటకమే మా ఇద్దరి మ- బంధాన్ని ఇంకా బలపరిచింది అని గుర్తు చేసుకున్నాడు. అలా కేపీ అన్న వండిన రుచికరమైన వంట తిని అందరూ కడుపు నిండా భోజనం చేశారు. ఆ రోజు మొత్తం నవ్వులతో, సరదా కబుర్లతో, చిలిపి జోకులతో చాలా సంతోషంగా గడిపారు.